నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామం మనం చూద్దాం. ఇది మెయిన్ రోడ్డు. ఈ రోడ్డుని వెళ్తే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ అన్నీ చూడొచ్చు అనమాట. ప్రధాన రహదారి అమరావతి రాజధానికి ఈ రోడ్డుని వెళ్తూ ఉంటారు. అన్ని యూనివర్సిటీల వారు కూడా ఇటు నుంచే వెళ్తూ ఉంటారు. ఇటు నుంచి యూనివర్సిటీ బస్సులన్నీ రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. నిడమర్రు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా నిడమర్రులో కూడా నేషనల్ హైవే వస్తుంది. అదేవిధంగా నిడమర్రు ఆర్ఓబి నిర్మాణం ఏర్పాటు చేస్తారు. మంగళగిరి వద్ద నిడమర్రు గేట్ ఉంది కదా, అక్కడ ఆర్ఓబి రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేస్తారు. ఇందుకు సంబంధించిన నిధులు కూడా మంజూరు చేశారు. దీనికి తోడు నిడమర్రు మెయిన్ రోడ్లో హై స్కూల్ని అభివృద్ధి చేస్తున్నారు. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు జిల్లా పరిషత్ హై స్కూల్ని ఆధునీకరణ చేస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి పదంలో నిడమర్రు ముందుకు దూసుకుపోతుందని చెప్పొచ్చు. అన్నిటికీ మించి ఇక్కడ రైతులు ఎక్కువగా మల్లె సాగు చేస్తూ ఉంటారు. అమరావతి రాజధానిలోనే మల్లెపూల కేంద్రంగా నిడమర్రును పేర్కొనవచ్చు. ఇటు గుంటూరు, విజయవాడ సుదూర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి మల్లెపూలని పంపిణీ చేస్తూ ఉంటారు రైతులు. అభ్యుదయ రైతులు, ఆదర్శ రైతులు నిడమర్రుకి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ మనం చూస్తున్న ఈ రహదారిని కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి అమరావతి వెళ్ళే రైతులు, అమరావతి గ్రామాల వాసులందరూ కూడా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ఇటు నుంచి వెళ్ళొచ్చు, అమృత యూనివర్సిటీకి కూడా ఇటు నుంచి వెళ్ళొచ్చు అనమాట. అయితే అమరావతి ఒక రాజధాని కాకుండా అమరావతిలో ఒక జిల్లా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ అధికారులు పరిశీలన చేస్తున్నారు. అంటే పెద్ద రాజధానితో పాటు ప్రత్యేకమైన అమరావతి జిల్లా ఏర్పాటు చేయాలని పరిశీలన చేస్తున్నారు అధికారులు. ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లాలో జగ్గయ్యపేట నియోజకవర్గం, పల్నాడు జిల్లాలో పెదకూరపాడు నియోజకవర్గం, గుంటూరు జిల్లాలో తాడికొండ నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం, ఈ 5 నియోజకవర్గాలు కలిపి అమరావతి జిల్లా కొత్తగా ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి, పరిశీలన చేస్తున్నారు. అమరావతి రాజధానితో పాటు ఒక ప్రత్యేకమైన నగరంగా, ప్రత్యేకమైన జిల్లాగా ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందని పరిశీలన చేస్తున్నారు. ప్రస్తుతం తాడికొండ నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గ పరిధిలో అమరావతి రాజధాని గ్రామాలు విస్తరణగా ఉన్నాయి. వీటికి తోడు ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం, జగ్గయ్యపేట నియోజకవర్గం పెదకూరపాడు నియోజకవర్గం కూడా కలపాలని పరిశీలన చేస్తున్నారు. పల్నాడు జిల్లాలో పెదకూరపాడు ఒక మండల కేంద్రం. సత్తెనపల్లి నుంచి 15 కిలోమీటర్ల దూరంలో పెదకూరపాడు మనం చూడవచ్చు అన్నమాట. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట విజయవాడ హైదరాబాదు నేషనల్ హైవేలో కనిపిస్తుంది. అందువలన విజయవాడ నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి జగ్గయ్యపేటను కూడా అమరావతి రాజధానిలో కలపాలని, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సరిహద్దు పట్టణంగా ఉంది కాబట్టి కలపాలని పరిశీలన చేస్తున్నారు. గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం ప్రస్తుతం అమరావతి రాజధానిలో 21 గ్రామాలు ఉన్నాయి. వీటికి తోడు మంగళగిరి నియోజకవర్గంలో గ్రామాలు కూడా ప్రక్కనే కలిసి ఉన్నాయి కాబట్టి ఈ 5 నియోజకవర్గాల్ని కలిపినట్లయితే మరింత పెద్ద నగరంతో పాటు పెద్ద జిల్లాగా కూడా ఏర్పాటు చేయొచ్చని కొందరు అధికారులు పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొస్తున్నారు. అమరావతి జిల్లా ఏర్పాటు దిశగా పరిశీలన జరుగుతుందన్నమాట. అంటే ఇది ఎంతవరకు సాధ్యాసాధ్యాలు జనాభా ప్రాతిపదిక మీద, నియోజకవర్గ పునర్విభజన గురించి, జనాభా పెరుగుదల గురించి, జనాభా నిష్పత్తుల గురించి, నైసర్గిక స్వరూపం గురించి ఇవన్నీ పరిశీలన చేసిన పిమ్మటే ఇలా చేస్తారని చెప్తున్నారు. ఆ విధంగా అమరావతి రాజధానితో పాటు అమరావతి జిల్లా ఏర్పాటు చేసినట్లయితే మరింత ప్రయోజనంగా ఉంటుందని కొందరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పరిశీలనగా చెప్తున్నారు. చూడండి, ఇది నిడమర్రు మెయిన్ రోడ్లో జిల్లా పరిషత్ హై స్కూల్ని ఆధునీకరణ చేస్తున్నారు. పెద్ద పెద్ద బిల్డింగులు, క్రీడా మైదాన ప్రాంగణం ఈ విధంగా ఏర్పాటు చేశారు. చూడండి, తరగతి గదులు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏర్పాటు చేశారు. నిడమర్రు మెయిన్ రోడ్లో జిల్లా పరిషత్ హై స్కూల్ అధునాతన వసతులతో ఈ విధంగా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుంది నిడమర్రులో హై స్కూల్ భవనాలు. చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. రాజధానిలోనే ఒక మోడల్ హై స్కూల్గా ఈ హై స్కూల్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. నిడమర్రు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ దిశగా ఇటుగా వెళ్తే అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. ఇటీవల ఈ శివారు ప్రాంతంలో ఈ తాడి చెట్లను కూడా కొన్ని నరికేశారు చూడండి. ఈ విధంగా ఈ రోడ్డును కూడా ఆధునీకరణ చేస్తారు, విస్తరణ చేస్తారని చెప్తున్నారు త్వరలో. దీని గురించి చర్చలు జరుగుతున్నాయి. అమరావతి రాజధానిలో ప్రధాన రహదారిగా ఉంది కాబట్టి ఈ రోడ్డును కూడా వెడల్పు చేస్తారు. చూడండి, మల్లె తోటలు, ఇవన్నీ మల్లె తోటలు అనమాట. నిడమర్రు అనగానే మనకి మల్లె సాగు రైతు మనకు కనిపిస్తారనమాట. అభ్యుదయ రైతులు, ఆదర్శ రైతులు నిడమర్రులో చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. సుదూర ప్రాంతాలకు కూడా ఎక్కడి నుంచి మల్లెపూలని పంపిణీ చేస్తూ ఉంటారు. ఒక ఆదర్శ గ్రామంగా నిడమర్రు గ్రామాన్ని మనం చూడవచ్చు. అభ్యుదయ రైతులు ఆదర్శ గ్రామంగా నిడమర్రు మనకు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మల్లె సాగు, మల్లె పంట అనమాట. ఇదంతా నిత్యం ఉదయం పూట ఈ మల్లెపూలు కోస్తూ ఉంటారు చాలామంది మహిళా కర్షకులు, వ్యవసాయ కార్మికులు, వ్యవసాయ కూలీలు ఈ ప్రాంతంలో చాలామంది కనిపిస్తూ ఉంటారు.
రైతులతో పాటు గ్రామీణ ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో వ్యవసాయ కూలీలు, వ్యవసాయ కార్మికులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. నిడమర్రు మెయిన్ రోడ్ అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా నిడమర్రు గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఈ విధంగా ఒకవైపు మల్లె తోటలు, మరొక వైపు హై స్కూల్ అభివృద్ధి, మరొక వైపు నిడమర్రు ఆర్ఓబి నిర్మాణం, రోడ్ల విస్తరణ, ఈ విధంగా అన్ని రంగాల్లో నిడమర్రు అమరావతి రాజధానిలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. అన్నిటికీ మించి భవిష్యత్తులో అమరావతిని ఒక జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని కూడా పరిశీలన జరుగుతుంది. సాధ్యాసాధ్యాలని అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ విధంగా అమరావతి రాజధానిలో అన్ని నియోజకవర్గాల్లో, 5 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన వారే అని చెప్పవచ్చు. మంగళగిరి నుంచి నారా లోకేష్ గారు, తాడికొండ నుంచి తెనాలి శ్రావణ్ కుమార్ గారు, నందిగామ నుంచి తంగిరాల సౌమ్య గారు, జగ్గయ్యపేట నుంచి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, పెదకూరపాడు నుంచి భాష్యం ప్రవీణ్ గారు, ఈ విధంగా అదేవిధంగా తాడికొండ నుంచి తెనాలి శ్రావణ్ కుమార్ గారు గట్టిగా కృషి చేస్తున్నారని చెప్తున్నారు. ఈ రాజధాని ఎమ్మెల్యేగా ఉండారు కాబట్టి. ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.